నమస్తే అండి, నా పేరు సతీష్, మీరు చూస్తున్నది Right Way YouTube channel. ఈ వీడియోలో మీరు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు అది బ్యాంక్ అయినా సరే లేదా ఫైనాన్స్ కంపెనీలోనైనా సరే మీరు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు కంపల్సరిగా insurance policy అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఈ ఇన్సూరెన్స్ కంపల్సరీగా మనం తీసుకోవాలన్నా అనే క్వశ్చన్ మీలో వచ్చినట్లయితే కంపల్సరీగా ఈ insurance policy అనేది తీసుకోండి. ఎందుకు అంటే ఈ పాలసీ తీసుకోవడం వలన మీ ప్రాపర్టీని మీ వాళ్ళని మీరు కాపాడుకోవచ్చు. ఎందుకు అంటే హోమ్ లోన్ అనేది 10 years, 20 years, 30 years tenure ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా 20 lakhs, 30 lakhs, 40 lakhs మీ లోన్ అమౌంట్ కూడా లక్షలలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీకు అనుకోకుండా ఏదైనా సంఘటన జరిగినా ఓకే, అది మీరు ఎలాంటి ఈ పాలసీ ఉండడం వలన ఎలాంటి ఈఎంఐస్ చెల్లించిన అవసరం లేదు. అదేవిధంగా ప్రాపర్టీని వాళ్ళు బ్యాంకు వాళ్ళు తీసుకొని అవసరం లేదు, అంటే ఏంది తీసుకోవడానికి వీలు ఉండదు. ఒకవేళ కొన్ని ఇయర్స్ మీరు కట్టేసి ఏదైతే ప్రిన్సిపల్ అమౌంట్ ఉందో అది కూడా రిటర్న్ వస్తుంది. అదేవిధంగా ఎలాంటి మీరు అమౌంట్ చెల్లించకుండా మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసమే కంపల్సరిగా మీరు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు కంపల్సరీ insurance policy అనేది తీసుకోండి. Thank you.